ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క నూతన దినము ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు అనుదినము మనలను దర్శిస్తూ ఉన్నాడు, తట్టి లేపుతూ ఉన్నాడు. అవును, మనలను దీవించాలని, మనలను విడిపించాలని, మనలను మరి ఆశీర్వదించాలని ఆయన వాంఛ కలిగి ఉన్న దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఏ పరిస్థితులను భయపడక, చింతించక, ఈ దినము పరిశుద్ధ దినం, మన ప్రభువుని ఆరాధించడానికి ఆయన సన్నిధికి వెళ్ళుటకు ఈ దినచర్యను మన ప్రభుతో ప్రారంభించుకుందాం. కీర్తనలు గ్రంథం 31వ అధ్యాయం 23, 24 వచనములను ధ్యానం చేసుకుందాం. యెహోవా భక్తులారా, మీరందరూ ఆయనను ప్రేమించుడి. యెహోవా విశ్వాసులను కాపాడును. గర్వముగా ప్రవర్తించు వారికి ఆయన గొప్ప ప్రతీకారము చేయును. యెహోవా కొరకు కనిపెట్టు వారులారా, మీరందరూ మనస్సున ధైర్యము వహించి నిబ్బరముగా ఉండుడి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కు ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి, యెహోవా భక్తులను ఆయన కాపాడే దేవుడుగా ఉన్నాడు, సంరక్షించే దేవుడుగా ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఇది పరిశుద్ధ దినం. గడిచిన 6 దినములు ఆయన మన యొక్క ఉద్యోగములలో, మన యొక్క ఎడ్యుకేషన్లో, మన ప్రయాణాలలో, మన బిజినెస్లో, మనము తలపెట్టిన ప్రతి పనిలో ప్రభు మనలను నడిపిస్తూ, క్షేమమిస్తూ, భద్రపరుస్తూ కాపాడిన దేవుణ్ణి స్తుతిద్దాం. చూడండి, చదువుకున్నాం కదా, యెహోవా భక్తులారా మీరందరూ ఆయనను ప్రేమించాలి. ఎందుకో తెలుసా? ఆయన మనలను కాపాడే దేవుడు, ఆయన మనలను సంరక్షించే దేవుడు. కానీ గర్వముగా ప్రవర్తించే వారికి ఆయన గొప్ప ప్రతీకారం. చూడండి, చాలా మంది కూడా వారి కలిగిన మరి పరిస్థితులను బట్టి వారిలో గర్వము ఏర్పడుతూ ఉంటుంది, అహంకారము ఏర్పడుతూ ఉంటుంది. కానీ అటువంటి వారి విషయంలో మనమైతే ప్రతీకారము చేయకూడదు, కానీ దేవునికే విడిచిపెట్టాలి. అవును ప్రియ దేవుని బిడ్డలారా, అయితే యెహోవా కొరకు కనిపెట్టుకొను వారందరూ కూడా చూడండి, మరి మనస్సున ధైర్యము వహించమని, నిబ్బరం కలిగి ఉండమని దేవుని వాక్కు ఈ ఉదయకాలం మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అవును, ఆయన భక్తులంగా, ఆయన యందు విశ్వాసం ఉంచిన బిడ్డలంగా, ఆయనను ప్రేమించే బిడ్డలంగా ఆయన సన్నిధికి వెళ్ళుటలోనూ, మన జీవితంలో మరి ప్రతి విషయంలో ఆయనను మరి ప్రథమ స్థానములో ఉంచుకొని, అవును ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవిత దినములన్నీ కూడా ఆయన సంరక్షణలో, ఆయన రెక్కల నీడలో ప్రభుకి మనలను మనము మరి అప్పగించుకోవాలి. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకు అనంటే ఆయన మనలను కాపాడే దేవుడు, ఆయన మనలను పోషించే దేవుడు, ఆయన మనలను భద్రపరిచే దేవుడు. ఎంతో మంది అవును మరి వారి యొక్క జీవితాలకు మరి భద్రత లేదు, వారి జీవితాలకు కాపుదల లేదు, వారి జీవితాలకు క్షేమము లేదు. అవును వారి జీవితాలకు అవును నిశ్చయత లేదు, నిబ్బరము లేదు, ధైర్యము లేదు. కానీ ఆయనను ప్రేమించే బిడ్డలు, ఆయన కొరకు కనిపెట్టుకొని చూసే బిడ్డలు, ఆయన అంటున్నాడు, మీరందరూ కూడా మనస్సున ధైర్యం వహించండి, నిబ్బరం కలిగి ఉండండి, నేనున్నాను, మిమ్మల్ని కాపాడేవాడిని. మీ శత్రువుల నుంచి, మీకు కలిగిన సమస్యల నుంచి, మీకు కలిగిన ప్రతి శ్రమ నుంచి కాపాడే దేవుడను నేను మీ పక్షాన ఉన్నాను. ఎందుకంటే మీరు నన్ను ప్రేమించే బిడ్డలు, నా భక్తులు, నా యందు విశ్వాసం ఉంచిన బిడ్డలు, నా కాపుదల, నా సంరక్షణ మీకు ఎల్లప్పుడూ ఉంటది అని ఈ ఉదయకాలం ప్రభు మనకి వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. సహోదరి సహోదరుడా, ఏ పరిస్థితిలో నీవు ఉన్నప్పటికీ కూడా నిన్ను ఎవరు విడిచినా, ఎవరు నిన్ను మోసగించినా, ఎవరు నిన్ను వదిలేసినా ఆయన అంటున్నాడు, ఆయన కొరకు కనిపెట్టుకొని మరి చూసినప్పుడు మన మనస్సులో ధైర్యం కలుగుతూ ఉన్నది, మన మనసులో నిబ్బరం కలుగుతూ ఉన్నది, మన మనస్సులో నెమ్మది కలుగుతూ ఉన్నది. ఎందుకంటే ఆయన మరిచే దేవుడు కాదు, ఆయన మోసగించే దేవుడు కాదు, ఆయన విడిపించే దేవుడు, ఆయన వదిలివేసే దేవుడు కాదు. సహోదరి సహోదరుడా, ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, ఈ మాటలు నీ కొరకే. ప్రభువైన యేసుక్రీస్తు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు కదా. యెహోవా భక్తులారా, మీరందరూ ఆయనను ప్రేమించుడి, యెహోవా విశ్వాసులను కాపాడును. గర్వముగా ప్రవర్తించు వారికి ఆయన గొప్ప ప్రతీకారం చేస్తాడు. అవును, నీ విషయంలో ఎవరైనా గర్వంగా ప్రవర్తిస్తున్నారా? నిన్ను హేళన చేస్తూ ఉన్నారా? అవమానిస్తూ వాళ్ళని గర్వంగా ప్రవర్తిస్తూ ఉన్నట్లయితే ప్రభువుకి వారిని అప్పగించేసేయాలి, ప్రభువుకి విడిచిపెట్టి అవును మనము ప్రభువుని ప్రేమించే వారంగా, ప్రభువుని స్తుతించే వారంగా ఈ పరిశుద్ధ దినము మన ప్రతి విధమైన సమస్యను ప్రక్కన పెట్టేసి మన ప్రభువుని ఆరాధించడానికి వేగిరి పడదాం, కుటుంబముగా సిద్ధపడదాం. గడిచిన వారమంతా నీవు చూపిన కృపను బట్టి నీకు వందనాలయ్యా, నాకిచ్చిన గొప్ప రక్షణను బట్టి నిన్ను స్తుతిస్తున్నానయ్యా అని దేవుని స్తుతించి దేవుని కొరకు కనిపెట్టుకొని నీ మనసున ధైర్యము వహించి నిబ్బరం కలిగి ఉండు. ఆయన నిన్ను కాపాడి నిన్ను విడిపించి నీ శత్రువుల అందరికంటే నిన్ను గొప్ప చేసే దేవుడు. కనుక తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, జీవము కలిగిన యేసయ్యా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, యెహోవా భక్తులారా ఆయనను ప్రేమించుడి. అవునయ్యా, నీవు మమ్ములను ప్రేమించే దేవుడు, నీ యందు విశ్వాసం ఉంచిన వారు వారిని నీవు కాపాడే దేవుడవు, గర్వముగా ప్రవర్తించే వారికి నీవు ప్రతీకారము చేసే దేవుడు.
నీ కొరకు కనిపెట్టుకొని వారిలో ప్రభువా ధైర్యం ఉంటుంది. ఎవరైతే నీ పైన ఆశ పెట్టుకొని నీ కొరకు కనిపెట్టుకొని ఎదురు చూస్తున్నారో వారిలో భయము ఉండదు, వారిలో వేదన ఉండదు, దుఃఖం ఉండదు, వారిలో ధైర్యం ఉంటుంది, నిబ్బరము కలిగిన శక్తి ఉంటుంది. అవును ప్రభువా, స్థిరమైన మనసు ఉంటుంది, దృఢ నిశ్చయత కలిగిన వారుగా ఉంటారు. ఈ మాటలు విన్న నీ బిడ్డలు నీ కొరకు కనిపెట్టుకొని ఉండే బిడ్డలుగా, నీ కొరకు అవును ప్రభువా నిన్ను ప్రేమించే బిడ్డలుగా, ఈ పరిశుద్ధ దినము కుటుంబ సమేతముగా నీ సన్నిధిని చేరి నిన్ను ఆరాధించే బిడ్డలుగా, నీ ప్రియ ఆరాధికులుగా నీ బిడ్డలను ఆశీర్వదించండి, అభిషేకించండి. వారికి కలిగిన ప్రతి సమస్య నుంచి నాయనా ధైర్యము చెడి ఉన్నారేమో ప్రభువా, వారికి నిబ్బరము. యెహోషువతో అంటున్నావు, ధైర్యము కలిగి నిబ్బరముగా ఉండు, నేను నీకు తోడుగా ఉన్నాను, దిగులు పడకు, నేను నిన్ను విడిపించెదను. అవును ప్రభువా, ఈ మాటలు విన్నా నీ ప్రియ బిడ్డల జీవితాల్లో కూడా ఏ సమస్యలో ఇరుక్కున్నారు, ఏ సమస్యలో నీ బిడ్డలు సతమతమవుతున్నారు, వారి సమస్యలన్నిటినీ నిన్ను ఎరిగిన దేవుడవు నాయన, నిన్ను ప్రేమించే నీ బిడ్డలను కాపాడే దేవుడు అయ్యా, వాగ్దానం ఇచ్చిన దేవుడు, నమ్మదగిన దేవుడు, నీ బిడ్డలను ఆశీర్వదించి ఈ దినమంతా నీ రెక్కల నీడలో సురక్షితంగా భద్రపరిచి వారి ప్రయాణాల్లో నీ యొక్క సంరక్షణ అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless you.